Sun International, Visakhapatnam, Hyderabad, eight five seven five seven nine five seven five seven.
బావగారు, మీ పుణ్యమాని సగం పెళ్లి అయిపోయినట్టే. మంచి ముహూర్తం చూసి లగ్నపత్రిక రాయించేయమంటారా?
అలాగేనండి, మంచి రోజు చూసి రాయించండి.
సంతోషం.
అమ్మయ్యా, ఇప్పుడు నాకు భారం తీరిపోయింది.
నేను పెళ్లి కొడుకుతో మాట్లాడచ్చా?
ఏమిటే నువ్వు మాట్లాడేది, ఇంతమంది పెద్దవాళ్ళం ఉండగా?
మీరెవరూ మాట్లాడద్దు, నేను మాట్లాడతాను. ఈ అమ్మాయి పెద్ద తిరుగుబోతు.
మీరు పొరబడుతున్నారు. మీరు ఎవరి గురించి మాట్లాడుతున్నారో కానీ మా అమ్మాయి అటువంటిది కాదు.
పొరబడింది నేను కాదు, వీళ్ళు. అందుకే మీ సంబంధం కోసం వచ్చారు. ఏమ్మా గుర్తుపట్టావా? ఇప్పుడు చెప్పండి అయ్యా, ఒక రాత్రంతా ఆడపిల్ల ఇంటికి రాలేదు అంటే ఏ ఫ్రెండ్ ఇంట్లోనో పడుకుని ఉంటుందని మీరు సర్దుకున్నా లోకం గుడ్డిది కాదండి.
చాలా చెడ్డది.
ఆ కారణంగా నేను తిరుగుబోతునని పెళ్లి వాళ్ళు వెళ్ళిపోయారు. జరిగిన దాంట్లో తప్పెవరిది లేకపోయినా శిక్ష మాత్రం నాకే పడింది. చెయ్యని పాపానికి నేను, నన్ను కన్న పాపానికి మా వాళ్ళు దోషులుగా నిలబడ్డం ఇష్టం లేక ఇంట్లోంచి వచ్చేసాను.
అయ్యయ్యో, ఆ కారణంగా నీ పెళ్ళి ఆగిపోయిందా అమ్మా?
పెళ్ళాగిపోయినందుకు నేనేం బాధపడడం లేదు. ఆ కారణంగానైనా నేను కోరుకున్న వ్యక్తిని చేరుకోవాలని ఆశపడుతున్నాను. ఇప్పుడు చెప్పండి మావయ్య గారు, నేను చేసిన తప్పంటారా?
ఎంత మాత్రం లేదమ్మా. నీ స్థానంలో ఎవరు నా పని చేసేవారు.
నేను మాత్రం అలా చేయనండి. ఆ అమ్మాయి అంత అమ్మాయి ప్రేమించేసి ఇవాళ పెట్టించుకొచ్చేస్తే దానికి నేనే బాధ్యుణ్ణి.
ఏ బుద్ధి గోడౌన్లో దూరకు ముందు ఉండాల్సింది.
నేను ఏమైనా కావాలని దూరేనా? ఆ అమ్మాయి కూడా దూరిందిగా.
ఏమిటి మీద మీదకి వస్తున్నావు? తప్పు ఇద్దరు చేశారు కనుక శిక్ష ఇద్దరు అనుభవించాలి.
ఇప్పుడు నేను ఏం చేయాలి? లెంపలేసుకుని గుంజులు తీయాలి అంతేగా. ఒకటి
అక్కర్లేదు, పెళ్లి చేసుకుని కాపురం చేయి.
పెళ్ళా నేను చేసుకోను.
మామయ్య గారు చేసుకోకపోతే నేను చచ్చిపోతాను.
బాబాయ్ గారు చేసుకుంటే నేను చచ్చిపోతాను.
చచ్చకండి రా, చచ్చకండి. మీరిద్దరూ చచ్చి నన్ను చంపకండి.
ఎక్కడ ఎక్కడ చావా అంటే మర్డర్. ఎవరా మీరు?
మా ఫేస్
బాబాయ్ బాబాయ్.
ఏమైందమ్మా?
బాబాయ్
పర్లేదు చెప్పమ్మా.
అది
అవునా?
అవును సార్. ఒక్కళ్ళు కొట్టండి చాలు.
అమ్మాయి చెప్పిన దాంట్లోనే న్యాయం ఉంటుంది. ఎప్పుడు పెట్టించమంటావు ముహూర్తం?
నేను చేసుకోను.
చేసుకోకపోతే నేను చేస్తాను.
చేసుకుంటే నేను చేస్తాను.
నేను చేస్తాను.
నేను చేసుకోను.
నేను చేస్తాను.
చేసుకోను చస్తాను, చేసుకోను చస్తాను. అమ్మాయి నువ్వు హ్యాపీగా చచ్చిపో.
అలాగే బాబాయ్.
కానీ చచ్చిపోయే ముందు నా చావు కారణం వీడే, ఎర్రవిడే
ఇక్కడ సార్
అని ఓ పేపర్ మీద రాసి చచ్చిపోయావు అనుకో, ఫ్యాన్ కురేసుకుంటే గోదాట్లో దూకేమనుకో బాడీ దొరక్కపోతే
ఏడేళ్ళు,
పదేళ్ళు,
అది కిరసనాయిల్ ఒంటి మీద పోసుకుని చచ్చిపోతూ పోతూ మరణ వాంగ్మూలం కూడా ఇచ్చావనుకో శాబాష్.
లైఫ్.
ఎవరు రీడు? ఆ వీడి పేరు ఏడేళ్ళు, ఈ పేరు నువ్వు ఏడేళ్ళు. ఇటారా
పదేళ్ళు.
పదేళ్ళు.
ఏంటి సార్ ఇది? ఎవరి పేరు మీద పడితే ఆడి పేరు మీద చేసుకోవడానికి ఇదేమన్నా బ్యాంక్ అకౌంటా? నా లైఫ్.
అదే ఇప్పుడు చెప్పు, పెళ్ళా సెల్లా?
ఏడవాల్సింది నేను కదరా.
ఆ తర్వాత నువ్వు ఎలా ఏడవాలి కదా
అంటే పెళ్ళే.
చెప్పు, ఏం తేల్చావు?
సుందరానికి పెళ్ళ,
సుందరానికి పెళ్ళ పోస్ట్ అడిపోద్ది.
సుందరానికి పెళ్ళ నేను నమ్మను.
సుందరానికి పెళ్ళ తిక్క కుదిరింది.
సుందరానికి పెళ్ళ కుదరదు.
సుందరానికి పెళ్ళవుతుంటే నేను బతకలేను, నేను చచ్చిపోతాను.
చస్తాను చస్తాను అంటావు, చావడానికి ఈ ప్లేస్ దొరికిందా?
అయ్యో అలా అనకండి పాపం, అది సుందరానికి మాజీ ప్రేయసి.
మాజీ అయితే మాత్రం ఎవరితో ఎవరితో రాజీ పడిపోవాలి కానీ ఇలా చచ్చిపోతారండి.
తప్పుకోవా, తప్పుకోండి తప్పుకోండి. ఏమండి ఇందాక నుంచి చూస్తున్నాను, చచ్చిపోతాను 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 అంటారు కానీ చావరేంటి? ఇంతకీ చస్తారా చావరా? నాకు టెన్షన్ గా ఉంది.
వద్దు బాబోయ్, నాకు ఈ పెళ్ళొద్దు. తాతోయ్ కాపాడు, నాన్నోయ్ కాపాడు. అబ్బా ఇది అన్యాయం, నాకు ఈ పెళ్ళొద్దు ప్లీజ్ వదలండి. కంట్లో చచ్చూరుకుంటాం. అబ్బా
ఇక్కడెక్కడో రవ్వల నెక్లెస్ ఉండాలి. ఇదిగో మంగళ, ఇది నీకు బాగుంటుంది, కానీ నీకంటే నాకే బాగుంటుంది, అందుకే నేను వేసుకుంటున్నాను.
ఏమిట్రా వాడిని అలా కట్టి పడేశారు? వాడు పెళ్లి కొడుకా బలి పశువా?
రెంటికే పెద్ద తేడా ఉందిలేండి.
నోర్మి, ఆ బాసికం ఏమిట్రా అలా కట్టారు?
మరేం చేయమంటారండి, నోరు వదిలితే బూతులు తిడుతున్నాడు, చేతులు వదిలితే చెత్త కొట్టేస్తున్నాడు, అందుకే ఏర్పాటు చేశాం. కొడితే.
ఆహా, అయితే ఇదే కరెక్ట్.
అబ్బో ఇది ఎంత బాగుందో.
ఇదిగో ఆడంగులు, ఏం చేస్తున్నారు?
రెడీ అవుతున్నాం.
రెడీ అవ్వాల్సింది మీరు కాదు, రెడీ చేయాల్సింది ఆ పిల్లని.
దాన్నట్టు ఎవరో ఒకరు రెడీ చేయండి.
ఫోటోలు అబ్బాయి ఆగలాగా, పెళ్లి కూతురు ఎక్కడ? వీడికి ఏనక్కడేటాలో ఇంకా తెలియనట్టుంది. నువ్వేనట్టు పెళ్లి కూతురువే, ఏటి గౌడు గదిలాగా నీకెందుకు పెళ్లి?
చిచి, నేను కాదు, లోపలుంది.
ఎల్లైతే మరి నువ్వెందుకు అడ్డంగానా?
ఏమైనా నువ్వు గ్రేటే, ప్రేమించడాన్ని చేసుకోగలుగుతున్నావు.
పెళ్లి కూతురు ఎవరమ్మా?
నేనే.
పేరేట?
సులోచన.
అదేటమ్మా బొత్తుగా ఆలోచన లేని పని చేస్తున్నావు? వాడే ఎవరు నువ్వు?
ఏంటి ఓనర్ని.
మరి కాళ్ళు ఎందుకు పట్టుకున్నావు? అమ్మా
రే కొండబాబు
వస్తున్నా.
మధ్యలో ఏడేవిడే
చెప్తాడు, ఏంటి బయట పారాయ్.
అమ్మా ఏటిలా తోచాడు? ఏటి పని?
మందు తాగుతున్నా.
అక్కడ మీ ఫ్రెండ్ కమా అన్యాయం జరుగుతుంటే మీరు ఇక్కడ కూర్చొని ప్రశాంతంగా మందు తాగుతున్నారా?
మరి ఏం చేయమంటావు?
ఇలా పెళ్ళి ఆపొచ్చు కదా. ఏటో ఎలా కొట్టావు?
ఆమె పెళ్ళి ఆపుంటే మాకు కూడా ఇదే పని జరిగేది.
మరి అదేదో నోటితో చెప్పొచ్చు కదా.
వస్తానయ్యా సుందరం, ఇక అంతా నీ కృషి మీద ఆధారపడి ఉంది.
బాబాయ్ గారు
ఊరుకోవయ్యా, పెళ్లి కొడుకంటే ఎక్కడైనా సిగ్గుపడాలి గాని ఇలా బాధపడతారా?
బాధపడడం ఏంటండి, భయపడి చచ్చిపోతుంటేను.
సుందరం, ఎందుకే అంతలా భయపడిపోతావు? మే మేమంతా లేవు.
ఎందుకు గోతులో దింపడానికా? మీ అందరికీ నా మీద ఎంత కక్ష కాకపోతే పాతికేళ్లగా కాపాడుకొస్తున్న ఈ ప్రాపర్టీని ఇవాళ ఒక రాక్షసికి రాసి చేస్తారా?
సుందరం, తప్పదయ్యా, ఊరుకోవయ్యా. కడుపొచ్చిన ఆడదానికి నొప్పులు, పెళ్ళైన మగాడికి తిప్పలు తప్పవయ్యా. మేమందరూ పెళ్ళిళ్ళు చేసుకోలేదు.
మీ సంగతి వేరు, నా సంగతి వేరు అండి.
అల్లుడు అల్లుడు, జరిగిపోయిన పెళ్లికి బాజాలెందుకు? జరగవలసిన కార్యాన్ని గురించి ఆలోచించు.
ఏమండి, వీళ్ళకంటే సరే బుద్ధి లేదు, కనీసం మీరైనా ఓసారి ఆలోచించొద్దు.
మా ఆవిడ చెప్పింది ఆచరించటమే కాని ఆలోచించే అలవాట్లేదు. ముందు ముందు నీకే అలవాటైపోతుందిలే.
అబ్బా, ఎవరు లేరు. ఏటిది మెత్తగా ఉంది? అది కాదండి, శోభనం గదిలో పాలు తాగాలా నీళ్లు తాగాలా అని అడుగుదామని వస్తున్నాను, ఇంతలో మీరే. అబ్బా, ఇదిగో ఇదేం బాలేదు.
డేయ్!
అదే శోభనం గదిలోకి పంపుతున్నట్టు లేదు, సెల్లోకి నెట్టుతున్నట్టుంది. చెప్తా. తోరణాలు కట్టగానే పెళ్ళి కాదు, గదిలోకి నెట్టగానే శోభనము కాదు. ఎక్కడుందబ్బా? బెదిరించి పెళ్లి చేసేసుకుంది, కవ్వించి కాపురం చేద్దాం అనుకుంటుందేమో. అమ్మో, నా సంగతి ఇంకా తెలియదు దీనికి, చెప్తా. ఇక్కడ దాక్కున్నావా?
ఏ ఏంటది?
అబ్బే, ఇది అదేం కాదు, పంచు జారిపోతుంది పై కట్ర ఎదవా అంటే బియ్య బస్తా మూట కట్టినట్టు పురికొస్తాడుతో గట్టిగా కట్టేశాడు. ఊపిరాడక చస్తున్నాను.
ఓ అంతేనా?
అంటే అదేంటి మొత్తం నువ్వే తాగేశావు?
నేనిస్తే మీరు తాగరుగా?
నువ్వు ఇస్తావేమో నేను తాగనని చెప్దాం అనుకున్నా.
మీరు తాగరని నేనే తాగేశాను. అది సరే, ఇప్పుడు ప్రోగ్రామ్ ఏంటి?
ఏముంది, గదిలోకి నెట్టారుగా, ఈ పూటకి ఏదో మూల పడుకుని పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళిపోతాను.
అబ్బా అది కాదండి, ఇవాళ మన సో
ఇదిగో ఈ జాయినింగే వద్దనేది, ఇలాగైతే నేను బయట పడుకుంటాను.
సరే, ఇప్పటికే మీ గురించి నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటున్నారు. శోభనన్నాడు కూడా బయట పడుకున్నారే అనుకోండి, అప్పుడు ఒకే రకంగా అనుకుంటారు. తర్వాత మీ ఇష్టం. ఆ చూపిన బెట్టు చాలు గాని రండి.
బెట్టాకాకి రెట్ట, నేను మాత్రం ఇక్కడ పడుకోను. అదిగో అక్కడ చాపేసుకుని పడుకుంటా.
ఆ అయితే ఊళ్ళో వాళ్ళలా అనుకోవడంలో తప్పేం లేదన్నమాట.
ఏ ఇదిగో లైట్ ఆపకు, నాకు నిద్ర పట్టదు.
ఉంటే నాకు నిద్ర పట్టదు.
ముందు లైట్ అయ్యి.
కరెంటు పోయింది. ఆ
చచ్చా.
హలో, కరెంటు పోలా, మనమే ఫీజులు పీకేసాం. కరెంటు పోతే బయటకు వస్తాం. చూడు నా పరిస్థితి ఏంటి, టవర్ కనిపించి మూడు రోజులైంది. వన్ ఫిఫ్టీ బ్యాలెన్స్.
ఇప్పుడు నా దగ్గర క్యాష్ లేదురా.
క్యాష్ లేకపోతే ఏంటండి, గోల్డ్ ఇచ్చినా పర్లేదండి. అమ్మాయి గారి గాజులు కానీ దుద్దులు కానీ ఇస్తే సర్దుకుపోతానండి.
అబ్బో
పాపాయి గారు
ఊరే ఊరే, తాళి కట్టిన వాడిని మాత్రమే మొగుడంటారా? కానీ ఇప్పుడు నాకు నువ్వు అంతకన్నా.
మీరు బాగా టెన్షన్లో ఉన్నట్టున్నారు, కాసేపు వెయిట్ చేయమంటారా? ఓకే. నాకు తెలియక అడుగుతాను, మీ పెద్దవాళ్ళకి కానీ మతి కానీ లేదేటండి? మీకు శోభనం ఏంటండి అసహ్యంగా?
నిన్ను
ఎవరండి అది?
నా మొగుడు.
మరి ఫస్ట్ మ్యారేజ్ అన్నారు. ఉండండి, బాబాయ్తో చెప్తాను.
నిన్ను.
ఏమండి, చలేస్తోంది.
నాకు భయం వేస్తోంది.
దా.
ఆహా.
దా.
ఆహా.